అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు మహాలక్ష్మి పథకం ప్రతి నెల రెండు వేల ఐదు వందల మీద ఒక కొత్త అప్డేట్ వచ్చిందండి. అదేంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి ప్రభుత్వం అన్ని పథకాలు ఆల్మోస్ట్గా అమలు చేసింది. ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అలాగే గ్యాస్, కరెంటు, ఉచిత బస్సు ఇవన్నీ. అయితే ప్రభుత్వం ఇప్పుడు మహాలక్ష్మి పథకం గురించి మహిళలందరూ వెయిట్ చేస్తున్నారని దాని గురించి అయితే ప్రకటన చేయడం జరుగుతుంది. సో ఈ సెప్టెంబర్ చివరిలో కల్లా మనకి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పూర్తి చేయాలని ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ చివరాఖరిలో కల్లా పూర్తి చేయాలని అంటే ప్రభుత్వం సానుభూతి కలగాలి, ప్రభుత్వం మీద గ్రామ స్థాయిలో కూడా పట్టు కలగాలంటే ఈ మహిళలకు ఏదైతే పథకాలు ఉన్నాయో అవి విడుదల చేయడమే ఒక మార్గంగా అయితే కనబడుతుంది. అయితే ప్రభుత్వం దీని గురించి సానుకూలంగా స్పందించింది. అలాగే డ్వాక్రా మహిళల దగ్గర నుంచి ఏదైతే ఈ లిస్ట్స్ ఉంటాయో, అంటే మహిళలకు సంబంధించినటువంటి లిస్ట్ ఏసి ఉంటాయో, ఎవరెవరు ఖాళీగా ఉన్నారు, ఎవరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఎవరు నిరుద్యోగ సంబంధించినటువంటి యువ ఏదైతే రాజీవ్ అవకాశానికి అప్లై చేసుకున్నారో ఇవన్నీ కూడా ప్రభుత్వం స్క్రూటినీ చేసి అందులో ఉన్నటువంటి లిస్టులోని కొంతమంది పేర్లను తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మహిళ అయి ఉండాలి, at the same time transgender కూడా మహిళ అయి ఉండాలి, అలాగే వారు వివాహం అయి ఉండాలి, పంతొమ్మిది సంవత్సరాలు నిండిన వారు ఉండాలి. ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టడం అయితే జరిగింది. తెలంగాణకు చెందిన వారు అండి, ఎటువంటి ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కార్లు కానీ, ఎటువంటి కరెంటు బిల్లు ఎక్కువ రావటం కానీ, ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగస్తులు కానీ, ఎటువంటి పెన్షన్లు పొందుతున్న వారు కానీ అయితే ఈ పథకానికి అయితే అనర్హులుగా తేల్చడం అయితే జరిగిందనమాట. సో ఈ దసరాకు కానీ మనకి ఏదైనా అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ చివరాఖరికల్లా పంచాయతీ ఎలక్షన్స్ మ్యాక్సిమం ముగిసే అవకాశం ఉంటుంది కనుక ప్రజలను ఏదైనా వాళ్ళని ప్రోత్సహించాలి, వారికి గ్రామ స్థాయిలో కూడా పట్టు సంపాదించాలంటే ఎలాంటి పథకం ఏదైనా వస్తే కొంచెం వారికి ఆర్థిక చేదోడుగా అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.